ఆ భర్త బాగా తాగేసి ఇంటికొచ్చి భోంచేద్దామని చేసి, భోంచేద్దామని ప్రయత్నం చేసి ఆ తాగిన మైకంలో ఆ టేబుల్ మీద ఉన్నటువంటి ఆ గిన్నెల మీద పడిపోయాడు. ఆ గిన్నెలన్నీ కింద పడిపోయినాయి. ఇంకేం తింటాంలే అని చెప్పేసి నెమ్మదిగా వెళ్ళి పడుకున్నాడు. పొద్దున్నే లేచేసరికి ఆ భార్య ఒక నోటు పెట్టింది అక్కడ. ఏమండి, మీకోసం చక్కగా బ్రేక్ఫాస్ట్ చేశాను, రెడీ చేశాను, చక్కగా బ్రేక్ఫాస్ట్ చేయండి, బట్టలు కూడా ఇస్త్రీ చేసి పెట్టాను, చక్కగా బట్టలు వేసుకోండి, చక్కగా మీరు లేచి మేము మీ ఆఫీస్కి వెళ్ళండి, నేనేమో గ్రాసరీస్ కావాలి అంటే ఇంట్లో సరుకులు కావాలి, నేను మార్కెట్కి వెళ్ళొస్తాను అని చెప్పి స్లిప్ పెట్టి వెళ్ళిపోయిందండి. ఎప్పుడు అలా చేయలే. ఎప్పుడైనా తాగొచ్చి ఇలాంటి వేషాలు వేస్తే చివాట్లు పెట్టేది, అరిచి కేకలేసేది. అలాంటి నా భార్య ఎందుకని నన్ను చివాట్లు పెట్టాల్సింది, అరిచి కేకలేయాల్సింది, అవేదీ లేకుండా మీకోసం బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేశాను, బట్టలు కూడా ఇస్త్రీ చేసి పెట్టాను, చక్కగా స్నానం చేసి వెళ్ళండి, బట్టలు వేసుకుని వెళ్ళండి అని చెప్పి అందేమిటి? ఆశ్చర్యం వేసింది. ఈ మాటలు నేను చెప్తున్నప్పుడు మా సహోదరులు కొంతమంది అనుకుంటున్నారు, నాకు కూడా అలాంటి భార్య దొరికితే ఎంత బాగుండేదో, పనికి మళ్ళీ పనులన్నీ చేసి ఇంటికి వచ్చినా సరే నన్ను ప్రేమించి చక్కగా చేసి పెట్టి, బట్టలు ఇస్త్రీ చేసి పెట్టి, ఇలా ప్రేమించే భార్య ఉంటే ఎంత బాగుండేదో అనుకుంటున్నారా? వస్తున్నా వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఏమి అర్థం కాల. ఆఫీస్కి వెళ్ళడం మానేసి అక్కడే కూర్చున్నాడు. భార్య వస్తే చూద్దామని చెప్పి. ఎందుకని నువ్వు నా చివాట్లు పెట్టాల్సినప్పుడు, అరిచి కేకలేయాల్సినప్పుడు నన్ను చివాట్లు పెట్టుకుని అరిచి కేకలేయకుండా అన్నీ చేసి పెట్టావు ఏమిటి అని అంటే, ఆవిడ భార్య అంటుందండి, రాత్రి మీరు తాగిన మైకంలో పడిపోయారు కదా, తీసుకెళ్ళి మంచం మీద పడుకోబెట్టా. అలా మంచం మీద పడుకోబెట్టినప్పుడు మీ బూట్లు తీసేశా, మీ చొక్కా కూడా విప్పేశా. అలా విప్పుతున్నప్పుడు మీరేమన్నారో తెలుసా? దయచేసి నన్ను టచ్ చేయొద్దు, నాకు పెళ్ళయింది, నేను ఒక భర్తను, నా భార్యకు నేను మోసము చెయ్యను అని మీరు అంటున్నప్పుడు నేను విన్నా. మీకేమైనా అర్థమైందా? తను అనుకున్నాడు, తను తాగిన మైకంలో ఎక్కడో పడున్నప్పుడు ఎవరో పరాయి స్త్రీ వచ్చి తనను తన బట్టలు తీస్తుందేమో అనుకుని అంటున్నాడు, నన్ను ముట్టుకోవడానికి వీలు లేదు, నేను ఒక నమ్మకమైన భార్యకు నేను భర్తను, ఇలాంటి పిచ్చి పనులు చేసేవాడిని కాదు. తాగిన మైకంలో మీరు ఆ మాట చెప్తున్నప్పుడు నాకు అనిపించింది, జీవితాంతము నేను మీకు నమ్మకమైన భార్యగా ఉండాలి అని చెప్పి. ప్రియ సహోదరి సహోదరులు, జీవితంలో అన్నిటికంటే గొప్పదేంటో తెలుసా? ప్రేమించబడ్డం కాదు. చెప్పండి ఏంటో? నమ్మకము పొందడం. అడుగుతున్న భర్తలో మనలో ఎంతమంది ఆ నమ్మకాన్ని భార్యకిచ్చారు? సహోదరులు అడుగుతున్నా, ఎంతమంది మీ భర్తలకు ఆ నమ్మకాన్ని ఇచ్చారు? 600 అయినా ఆ 106 అయినా నా భర్త నా భార్య తప్పు చేయడు అనే నమ్మకం మనం ఇవ్వగలిగితే మన కుటుంబాలు ఎంత బాగుంటాయి, ఎంత అద్భుతంగా ఉంటాయి. ఈరోజు ఒక మాట ఇస్తారా భార్యలు, మాట ఇస్తారా భర్తలు? 600 అయినా 106 అయినా నా కుటుంబంలో నా భార్యకు నమ్మక ద్రోహం చేయను, నా భర్తకు నమ్మక ద్రోహం చేయను అన్న వాళ్ళు చూపిస్తారా? దేవుడు మన నమ్మకాన్ని, మన నిర్ణయాన్ని ఘనపరుచునుగాక. కాబట్టి చెప్తున్నా, నెహెమ్యాకు దేవుడు ఒక అద్భుతమైన పని ఇచ్చినప్పుడు నెహెమ్యాకు తెలిసిందేంటో తెలుసా? లోకంలో చాలామంది ఉండుండొచ్చు దేవుడు నమ్మేవాళ్ళు, కానీ దేవుడు నన్ను నమ్మాడు. నన్ను నమ్మి ఈ బాధ్యతను అప్పగించినప్పుడు అది మహా గొప్ప భాగ్యం. నన్ను నమ్మినటువంటి దేవుని యొక్క నమ్మకాన్ని నేను 600 అయినా 106 అయినా వమ్ము చేయను. ఎవరికి దేవుడు బాధ్యతలు ఇస్తాడో తెలుసా? తాను నమ్మిన వారికే. నమ్మక ద్రోహము చెయ్యరు అని నమ్మిన వారికే బాధ్యతలు ఇస్తారు. ఆ బాధ్యతను తీసుకున్న నువ్వు దేవునికి నమ్మక ద్రోహం చేస్తే, దేవుడిచ్చినటువంటి బాధ్యతను నమ్మించి వంచిస్తే అంతకంటే దుష్టత్వము, దుర్మార్గము, దురదృష్టకరము ఏముంటుందో చెప్పండి. మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, నెహెమ్యా ఓ తీర్మానం తీసేసుకున్నాడు. ఎందుకో లక్షల మందికి లేని భాగ్యం దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి ఆయన నన్ను నమ్మాడు, నమ్మి నాకు ఈ బాధ్యతనిచ్చాడు. ఈ నమ్మకాన్ని ఏనాడు వమ్ము చేసుకోను. భర్తలు, భార్యలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అమ్మ నాన్న మనల్ని నమ్మినప్పుడు, నమ్మి చదువుకుంటామని చెప్పి రెక్కలు ముక్కలు చేసుకొని వాళ్ళు కాలేజీ ఫీజు కడుతున్నప్పుడు, నమ్మి కాలేజీకి పంపిస్తున్నప్పుడు, స్కూలుకు పంపిస్తున్నప్పుడు, ఇతర పట్టణాలకు పంపిస్తున్నప్పుడు, ఇతర దేశాలకు పంపిస్తున్నప్పుడు వారి ప్రేమ కంటే విలువైంది ఏంటో తెలుసా? వారు నీ పట్ల కలిగి ఉన్న నమ్మకం. దాన్ని వమ్ము చేసే ప్రయత్నం మాత్రం ఏనాడు చేయొద్దు.
నా భార్య నమ్మే విధంగా నేను జీవిస్తా. పవిత్రమైనటువంటి వివాహ బంధానికి నేను కట్టుబడి ఉంటా. 6 100 అయినా 100 6 అయినా నా భార్యను నా భర్తను మోసం చెయ్యను. మాటిస్తావా ఈరోజు దేవునికి? చెప్తావా ఈరోజు దేవునికి, ప్రభువా, ప్రేమించబడడం కంటే, ప్రేమించటం కంటే నమ్మబడడం, నమ్మడం బహుశ్రేష్టమైంది కదయ్యా. నాయన, అట్టి నమ్మకమైన జీవితం దయచేయి. నువ్వు నమ్మేటటువంటి జీవితం నాకు దయచేయి. నీ దృష్టిలో నమ్మకమైన జీవితం నాకు దయచేయి. నమ్మకస్తుడిగా జీవించే జీవితం నాకు దయచేయి అయ్యా. కష్టపడే వారికే కష్టమైన పని ఇస్తావు. సుఖానికి అలవాటు పడిపోయిన వాళ్ళు కష్టమైన పనులు చేయలేరు. ఆయన మమ్మల్ని క్షమించయ్యా. మా అందరి ప్రార్థన నాయన ఆలకించి మా దేశానికి, మా రాష్ట్రాలకు, క్రైస్తవ సంఘానికి, సేవకులకు క్షేమాన్ని, భద్రతను, ఉజ్జీవాన్ని అనుగ్రహించమని నీకే మహిమ, ఘనత, ప్రభావము అర్పిస్తూ యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.